అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం Ntr డిస్టిక్ వత్సవాయి మండలం వత్సవాయి గ్రామం ఇక్కడైతే రావడం జరిగింది ఇవాళ మిరప తోట చూడడానికి. మనతో పాటు ఉన్న రైతులు ఇక్కడ ఇది ఎవరిదన్న తోట? ఇది చెప్పండి, మీదేనా?
నాదే.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఈ సంవత్సరం మిరప తోట మీరు?
3.
3 ఎకరాలు వేశారు. సో 3 ఎకరాల్లో కూడా మీరు తీసుకున్న వెరైటీ ఏమేమి వెరైటీలు తీసుకున్నారు ఈ సంవత్సరం?
అర్జున, ఇది కొత్త విత్తనం.
కొత్త విత్తనం పేరేంటిది?
అంగార.
అంగర.
యూనివెజ్ కంపెనీ వాళ్ళది అంగారాను అర్జున తీసుకున్నారు. సో ఇప్పుడు మనం వీడియో తీస్తుంది ఏంటంటే యూనివెజ్ కంపెనీ వాళ్ళది మనం ఆల్రెడీ ఇంతకుముందు పోయిన సంవత్సరం వీడియోస్ తీసుకున్న కొన్ని అర్జున అని చెప్పేసి, ఈ సంవత్సరం కొత్తగా మనం అంగారా అని చెప్పే వెరైటీ అయితే సంబంధించి వీడియో అయితే తీయడం జరుగుతూ ఉంది. సో చూసిన రైతులు కానీ తర్వాత ఇక్కడ సాగు చేసిన రైతు కానీ ఆ సీడ్కి సంబంధించి వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారు, ఈ సంవత్సరం ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో ఈ వెరైటీ ఎలాంటి దిగుబడులు ఇస్తా ఉంది అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి సార్, ఇప్పుడు ఈ వెరైటీ ఎన్ని రోజులు అయితే వేసుకొని మీరు ఈ సంవత్సరం తోట వేసుకొని?
సెప్టెంబర్ 1 వేసినాం.
సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వేసుకున్నారు. అంటే ఒక 5 నెలలు అయితే అయిపోతా ఉంది.
అంతే.
5-6 నెలలు.
ఈ 5 నెలలు మీరు ఈ వెరైటీని గమనించుంటారు. సో ఈ సంవత్సరం ప్రతికూల పరిస్థితులు అంటే మనకి తుఫాను వచ్చే తర్వాత అంతకుముందు వచ్చిన ఈ
ఈ సంవత్సరం
తాలుగాయలు అయ్యి వైరస్ వచ్చింది, వాటికి ఇబ్బంది పడ్డాయి.
ఎండల వలన ఈ సంవత్సరం తోటలన్నీ చాలా ఇబ్బంది పడ్డాయి.
తాలుగా ఎక్కువయ్యి ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు వేసుకున్న ఈ విత్తనం అనేది మీకు ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది మాకు.
బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే బాగానే ఉందంటే దిగుబడి ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు?
దిగుబడి ఎకరం 10 క్వింటాలు బాగానే వస్తాయి అనుకుంటున్నాం.
ఎకరానికి ఒక 10 క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు. సో మరి 25 క్వింటాలు దిగుబడి ఓకే, మంచిగానే వస్తుంది. మరి ఇప్పుడు మనకి తోట బాగుండాలి అంటే మనం అనుకునేది ఏంటంటే మనకి బొబ్బర అంటే వైరస్ రావద్దని మనం అనుకుంటా ఉంటాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం బాగా ఎర్రనల్ల ఒకటి, నల్లతామర పురుగు ఒకటి ఎంత బాగా ఇబ్బంది పెడతా ఉంది. సో మనకి తోటలో బొబ్బర వైరస్ అనేది మీకు తగిలిందా ఈ సంవత్సరం? అంటే ఈ వెరైటీలో మీకు ఈ అంగార అనే వెరైటీలో తక్కువే.
ఈ వెరైటీ తక్కువే, తక్కువ
తక్కువే
అంటే వేరే ఈ సంవత్సరం అన్ని రకాలకి కూడా వచ్చింది, ఒకదానికి వచ్చింది ఒక రాలేదని మనం అనుకోవడానికి లేదు.
వచ్చింది కానీ తక్కువ, వచ్చింది కానీ తక్కువ,
అన్నిటికి వచ్చింది.
వాటితో పోల్చుకుంటే దీనికి ఎంతవరకు వచ్చి ఉంటుంది అంటారు
దీనికి తక్కువ.
దీనికి తక్కువ.
దీనికి? మరి ఇప్పుడు అంత దిగుబడి వస్తుంది అంటున్నారు కదా, మరి కింద నుంచి కూడా మనకు అదే విధంగా కాపు రావాలి, తర్వాత కాయ సైజు ఉండాలి, తర్వాత క్వాలిటీ మంచిగా ఉండాలి, రంగు కూడా బాగుండాలి. ఈ వెరైటీలు మీకు ఆ లక్షణాలు కనిపించినాయా?
బాగానే కానొచ్చింది
అంటే మీరు కూడా చూస్తున్నారు కదా తోట, మీకు ఎట్లా అనిపించిందండి?
మాకు, పర్వాలేదు అనిపించింది.
మేమందరం ఇదే ఇత్తనం అండి పెట్టింది.
అంటే కాపు
మేమందరం ఇదే ఇత్తనం, ఒక్కింటి వాళ్ళమే మేము.
మీరు
ఈ కాలాన్ని బట్టి విత్తనం పర్లేదండి.
ఈ విత్తనం పర్వాలా,
పర్లేదంటారు.
ఈ నల్లికైతే ఇది, దేనికైతే దేనికైనా ఇది పర్లేదు కొంచెం.
దేనికైనా తట్టుకుంది.
కాపు దగ్గర అనిపించిందా మీకు?
కాపు చిక్కన కాపేనండి.
కాపు దగ్గర
అండ్ చికెన్ కాపే గనుపు దగ్గర వచ్చిందా?
గనుపు చాలా దగ్గర, కాయ కూడా చాలా బాగుంది, పర్లేదండి.
ఇంతవరకు ఏమైనా కటింగ్ చేశారా ఇందులో?
ఇదే
చేయలేదండి, ఇప్పుడే ఫస్ట్ కటింగ్ అండి.
కటింగ్ ఏం చేయలేదు ఇంతవరకు కూడా.
చేయలేదండి.
ఇప్పుడు మీకు కింద పడ్డ కాయ అంతా కూడా పై వరకు కూడా అదే సైజ్ వస్తా ఉందా?
అదే సైజు వస్తుంది.
వస్తుందండి.
అంటే సైజ్ తగ్గడం కానీ పైకి వచ్చిన వరకు
సైజ్ తగ్గల
లేదు,
సైజ్ తగ్గడం కానీ అట్లాంటిది ఏమైనా మీకు
లేదండి,
ఏం లేదు.
కనిపించిందా ప్రాబ్లం?
లేదు.
అట్లాంటిది ఏం లేదు.
కింద నుంచి పై దాకా పక్కదండి కదా.
ఇప్పుడు దీనికి అచ్చు ఎంత పెట్టుకుంది మీరే కదా, 30 అంగుళాలు పెట్టుకున్నారు.
30 అంగనాలు వచ్చు.
అంటే అటు సైజు అంటే సాల్తోట వేసారా అచ్చుతోట వేసారా?
ఇదా చాలా తోట.
ఇది సాల్ తోటేనండి, సాల్ తోట.
సాల్తోట వేసుకున్నారు. అంటే ఇప్పుడు ఈ అచ్చు అనేది 30 అంగుళాలు పెట్టుకున్నారు కదా మీరు, అంటే 30 ఇంచులు పెట్టారని చెప్తున్నారు. సరే, ఇది ఈ అచ్చు అనేది సరిపోద్ది అంటారు, ఇంకేమన్నా ఎక్కువ పెట్టుకోవాలంటారు దీనికి?
కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదు.
బలంకాల చేను అయితే ఇంకో పెట్టుకుంటే బాగుంటుంది. రేడ చేను మంచి చేను, కండకాల చేను అయితే.
మీది ఎట్లాంటి భూమి ఇది?
ఇది అటు ఇటు కాని భూమి. ఇది
అటు ఇటు కాదంటే కొంచెం
తెల్లాటి నేల
తెల్లవాటి నేల ఇది గర్భసేను, ఊరికి నీళ్ళు ఉండాలి, నీళ్ళు లేక ఇంకా రాలా దీనికి.
గరపచేరు. దీనికి తోట వేసుకున్న దానికంటే ముందు మీరు ఏమైనా దీంట్లో పశువుల ఎరువులు లాంటివి ఏమైనా వేసారా?
ఏమేలా
వేయలేదండి,
ఏమీ
ఏం వేయలేదు, దీంట్లో ఏం వేసుకోలేదు.
వేయలేదు.
ఇంతకుముందు ఏం వేసారు? పోయిన సంవత్సరం ఏం వేశారు ఈ భూమిలో? అంటే ఇదే
పత్తి
వేసారండి,
మిరప వేసుకున్నారు, వేరే పంటలు ఏమైనా వేసారా?
పత్తి వేసించానండి.
పత్తి
ఇది
పోయిన సంవత్సరం పత్తి వేశారు ఇందులో, ఇప్పుడు ఈ సంవత్సరం మిరప వేసుకున్నారు, పంట మార్పిడి చేశారు.
అంతేనండి.
అంతే
అంటే ఇందులో ఒక పాయింట్ కూడా మనకి ఉపయోగపడుతుంది, పంట మార్పిడి అనేది చేసుకుంటూ ఉంటే కూడా కొద్దిగా తోటలు మనకి మంచిగా వస్తూ ఉంటాయి.
అంతే.
ఇంకోటి, మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడతా ఉంటారు దీనికి?
మేము 10 రోజులకు ఒకసారి,
5-6 రోజులు, 5-6 రోజులు.
వారానికి ఒకసారి కొడతామండి.
వారం 10 రోజులు
వారానికి ఒకసారి కొడతా
వారం 10 రోజులకు ఒకసారి,
వారానికి ఒకసారి కొడతామండి.
అంటే పై ముడత కానీ కింద ముడత కానీ రాకుండా దోమను కంట్రోల్ చేసుకోవాలి.
అప్పుడు
దోమను కంట్రోల్ చేసుకుంటే మనకి బొబ్బర కూడా కంట్రోల్లో ఉంటుంది, రాకుండా అంటే వేరే మొక్కలు పాకుండా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనకి ఎర్రనల్లి, మనకి ఆకులు రసం పీల్చే పురుగులు బాగుంటున్నాయి. సో ఈ మధ్యలో ఎట్లాంటి మందులు కొట్టారు మీరు?
అల్టిమేట్ ఒకసారి కొట్టినాం, X1 ఒకసారి కొట్టినాం, తర్వాత సిమిడోస్ ఒకసారి కొట్టినాం, తర్వాత టైసర్ ఒకసారి కొట్టినాం, డెలిగేట్ ఒకసారి కొట్టినాం.
అంటే అందరు కొట్టుకునే లాంటి మందులు కొట్టారు, మీరైతే కొత్తగా ఏం తెచ్చి కొట్టింది
అప్పుడప్పుడు మధ్యలో
కొట్టలేదండి, లేదు.
లేదుగా. అంటే అందరు కొట్టే లాంటి మందులు కొట్టినా కానీ మీకైతే మటుకు వెరైటీ కొద్దిగా మీకు సపోర్ట్ చేసింది అంటారు.
ఎప్పుడో ఒకసారి అయ్యి
అంతే.
అంటే ఇంత బాగా రావడానికి సీడ్ సపోర్ట్ చేసిందా, మీరు చేసిన యాజమాన్య చర్యలు అనేవి బాగా వచ్చినాయి అంటారా?
రెండు
స్పీడ్ రెండు
స్పీడ్ కూడా పర్లేదండి.
సీడ్ అనేది సపోర్ట్ చేసింది అంటారు.
మేము చేయటం అది చేయటం బాగుంది.
సీడ్ సపోర్ట్ అండి.
అంటే మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ఇవాళ మీ తోట చూడడానికి చాలా మంది రైతులు వచ్చారు. సో ఎవరైనా వేసుకోదగ్గ వెరైటీ అంటారు దీన్ని?
వేయచ్చు.
చేయొచ్చు.
వేయొచ్చండి, ఏం ఇబ్బంది లేదండి.
వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
లేదు.
అంటే ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటారు ఒకసారి నాకు కరెక్ట్గా చెప్పండి.
ఈ కాలాన్ని బట్టి అయితే 25 క్వింటల కాడ నుంచి 30 వచ్చిద్దండి.
ఇది
అదే మంచి కాలం అయితే, పర్లేని కాలం అయితే
35 వస్తుంది.
నీళ్ళు ఎద్దడైంది, ఇంకా ఎఫర్ట్ అయింది నీళ్ళకి,
ఆ నీళ్ళు కూడా మనకి చాలా ఎఫర్ట్ అవుతుంది. నీళ్ళు లేవు, ఏడు బెట్ట కాలం బాగా లేవండి.
నీళ్ళు కూడా పెద్దగా లేవు మీకు ఇక్కడ.
ఏదో ఆరుదోళ్ళు పెట్టుకోవటమే.
ఇంక ఈ కాలాన్ని బట్టి ఈ ఏడు పర్లేదండి. ఇది వాటర్ గీటర్ మంచిగా ఉంటే మాత్రం దిగుబడి కానీ 30 కాడ నుంచి 40 పైన వచ్చిద్దండి.
చూడ వాడబడి బాగా వచ్చింది.
40 క్వింటాలు అయితే తీసుకోవచ్చు.
40 తేలిగ్గా.
అంటే వాతావరణం సరిపోకపోయినా కానీ మీకు మంచి దిగుబడి వస్తుంది అందరితో పోల్చుకుంటే.
మా పర్లేదండి, ఈ కాలానికి పర్లేదండి.
ఓకే. సో ఇది మనతో పాటు రైతులు చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం ఒక ఎకరాని వరకు వేసారు దీన్ని. ఓకే, ఈ ఒక ఎకరం వరకు అయితే అంగారాన వెరైటీని వేసుకోవడం జరిగింది.
అవునండి, పక్కన వేసాను అర్జున ఒక పక్కన వేసాను.
సో ఇప్పటికీ కూడా మన ఇవాళ ఫిబ్రవరి 10వ తారీఖులో ఉన్నాం. ఈ టైంలో మనకి ఒక దగ్గర దగ్గర ఒక ఎక్కడ వెతికినా కానీ ఊరి మీద ఒకటి చేను కానీ ఒకటి రెండు చేనులు కానీ తర్వాత ఓ 10% వరకే మనకి తోటలు అనేవి మిగిలి ఉన్నాయి. అంటే ఒక కటింగ్ రెండో కటింగ్ వరకు కూడా వచ్చిన తోటలు అయితే పెద్దగా లేవు. సో ఈ ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ వెరైటీ అనేది ఇంత దిగుబడి రావడానికి రైతు యాజమాన్య చర్యలతో పాటుగా ఈ సీడ్ కూడా మాకు సపోర్ట్ చేసింది చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. సో ఇది మొత్తానికి అంగారా వెరైటీ సంబంధించి యూనివెజ్ కంపెనీ వాళ్ళ అంగారా సంబంధించిన పూర్తి సమాచారం. ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతులకు మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుసుకున్నాం. నమస్తే అండి.
ధన్యవాదాలు.
ఇది అంగారా ఫీల్డ్ చూడడానికి మనతో పాటు కొంతమంది రైతులు వచ్చారు. వీళ్ళని కూడా అసలు ఈ వెరైటీ ఎట్లా అనిపించింది, వాళ్ళ అనుభవాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటండి?
నా పేరు నరసింహారావు,
నరసింహరావు గారు. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వల్లాపురం నుంచి.
వల్లాపురం నుంచి వచ్చారు. మీరు వచ్చి ఇప్పుడు మీరు ఫీల్డ్ చూశారు కదా, ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది విత్తనం, మంచిగుంది, మంచిగుంది.
మంచిగా అనిపించింది.
కాయ బారుంది, మంచి
కాయ కూడా బాగుంది, బాగుంది,
అంటే వెరైటీలో ఏం నచ్చింది మీకు?
వెరైటీ బారుంది కాయ, మంచి సైజు మంచిగుంది.
ఇదే బాగుంది కాయ.
కోత కూలోళ్ళకి కూడా బాగుంటుంది ఇది.
గింజ కూడా నిండా ఉంది, గింజ కూడా.
మంచిగా వస్తుంది. అంటే ఇప్పుడు దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
దిగుబడి 25 పైన వస్తుంది.
ఒక్కళ్ళు మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి.
25 పైన వస్తుంది. మరి 25 పైన రావాలంటే మరి మనకి దగ్గర దగ్గర కాపు రావాలి, అట్లా అనిపిస్తుందా మీకు?
మంచిగానే అనిపిస్తుంది.
మీది?
మాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం ముష్టికుంట్లండి.
ముష్టికుంట్ల. ఇప్పుడు మీ అందరిది ఇక్కడ ముష్టికుంట దగ్గరేనా?
దగ్గర వచ్చిన వాళ్ళు అందరిది ఈ ఏరియా దగ్గరలో.
వచ్చిన వాళ్ళందరూ? మీదన్నా? ఇప్పుడు ఎట్లా అనిపించింది వెరైటీ మీకు?
బాగానే ఉందండి.
బాగుందా? అంటే ఈ వెరైటీలో ఏం నచ్చింది మీకు?
ఈ వెరైటీలో ఈ తలకాపు వచ్చేసరికి చిక్కడ కాపు వచ్చిందండి. చిక్కడ కాపు వచ్చింది, పైకల్లు వచ్చింది, తాలు శాతం కూడా తక్కువే. తర్వాత ఇంకోటి వచ్చేసి దీనికి కలర్ కూడా బాగుంది, కాయ రంగు కూడా బాగుంది, సైజు ఉంది, బాగుంది.
కాయ రంగు కూడా బాగుంది.
మార్కెట్ లో కూడా మంచి రేటు పోతుంది ఈ కలర్.
ఈ సంవత్సరం తోటలో మీరు పరిస్థితి చూస్తూనే ఉన్నారు, చాలా వరకు కూడా తోటలన్నీ పోయినాయి. ఇప్పుడు ఇవాళ ఉన్న తారీఖు ఏంటిది మీది? ఎన్నో తారీఖు ఇవాళ?
ఇవాళ ఫిబ్రవరి 10.
ఫిబ్రవరి 10. ఈ టైంలో ఈ రకమైన తోటలు మీ ఏరియాలో ఎక్కడ
మా ఏరియాలో ఎక్కడ లేవు ఈ రకమైన. మా
కొన్ని ఈడిపోయినట్టే ఉన్నాయి.
కూడా చూపించన్న. ఇప్పుడు వేసుకోదగ్గ వెరైటీ అంటారు దీన్ని?
వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు రైతులు. రైతు మటుకు బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఉన్న కాపును చూసిన తర్వాత మీ అంచనా ప్రకారం ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు? ఎంత దిగుబడి రావచ్చు?
ఇది 25 నుంచి 30 క్వింటాలు వస్తుంది ఇప్పుడున్న కాపు అయితే.
25 నుంచి 30
30 వస్తుంది. ఇంకా కాపు పడే సూచనలు ఉన్నాయి దీనికి, ఉన్నాయి దీనికి ఎక్కువ.
కూడా ఉన్నాయి. తామర పురుగు అట్లాంటిది ఏమైనా డ్యామేజ్ చేసినట్టు కనిపిస్తుందా?
ఇది నల్లిని కూడా తట్టుకుంది. నల్లి ఉంటే ఇట్లా ఉండదు తోట, ఈ గ్రోతింగ్ ఉండదు నల్లి ఉంటే. నల్లి ఉంటే ఇది కొస ఎప్పుడో మాడిపోయేది.
అంటే మరి కింద పడ్డ కాయ సైజు కానీ పై దగ్గర ఏమైనా తేడా కనిపించింది?
కాయ సైజు అంతా యూనిఫామ్ ఉంది, యూనిఫామ్ ఉంది.
యూనిఫామ్ వేసుకోదగ్గ వెరైటీ అంటే
వేసుకోండి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, రైతుకైతే ఇబ్బంది ఏం లేదు.
Thanks అండి, నమస్తే.
ఓకే, thank you
అండి.
నమస్తే.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పెద్ది రామారావు అండి.
రామారావు గారు. సో ఎట్లా అనిపించింది సార్ ఇప్పుడు మీరు చూసే వెరైటీ ఏంటిది, ఎట్లా అనిపించింది మీకు ఇది?
ఇప్పుడు ఉండవాటిలో చాలా బాగుందండి వెరైటీ.
ఈ సంవత్సరం చాలా మిరప తోటలన్నీ కూడా ఖరాబ్ అయిపోయాయి ఇప్పుడు వరకు. దగ్గర దగ్గర 80% ఫీల్డ్ కంప్లీట్ అయిపోయాయి.
అయిపోయింది. నల్లి వచ్చి కొంచెం దెబ్బతిన్నాయి. కొంచెం రైతు కూడా బాగా చేశాడు, దానికి తగ్గట్టు విత్తనం కూడా బాగుంది.
అంటే వేసుకోదగ్గ విత్తనం అంటారు ఇది?
పర్వాలేదు,
వేసుకోవచ్చు రైతులు ఎవరైనా కానీ. అంటే ఇప్పుడు
సార్ నమస్తేనండి, నా పేరు నాగరాజు.
నా పేరు ప్రేమ్ కుమార్ అండి.
మాది ఇక్కడ యూనివర్సిటీ కంపెనీలో నేను సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నా, కృష్ణా జిల్లా. ఇప్పుడు మీ ఏ ఊరు, ఏం పేరండి మీ పేరు?
ప్రేమ్ కుమార్ అండి.
ప్రేమ్ కుమార్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎన్వి బంజర్ అండి.
ఎన్వి బంజర్, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఇది అంగారా చూడటం, యూనివర్సిటీ కంపెనీ వాళ్ళ అంగారా చూడటానికి వచ్చారు కానీ ఎలా అనిపించింది మీకు?
మంచిగా అనిపించింది అండి.
అంటే ఎలా వెరైటీ ఎలా మీ దగ్గర చేయాలకి ఇక్కడికి ఎలా డిఫరెంట్ ఎలా అనిపించింది?
డిఫరెంట్ ఉందండి కొంచెం ఇది.
ఓకే,
డిఫరెంట్ ఉంది. దగ్గర కాపు ఉంది, కాయ బారుంది,
ఓకే, జంప్ ఉంది. ఓకే, ఇంకా
గుబ్బ ఏం లేదండి, వైరస్ అటాక్ లేదు కాబట్టి మంచిగా అనిపించింది.
గుబ్బ కూడా అటాక్ చేయలేదు. ఓకే, ఓకేనండి, ఇంకా దీంట్లో కూడా ఇంకా కొన్ని గొప్ప వెరైటీలు ఉన్నాయండి, గొప్ప రకాలు.
క్వాలిటీ కూడా ఉందండి.
కాయ బార్ సైజు ఎక్కువ పొడుగు
ఇదిగోండి, కాయ మీకు మంచి సైజు వస్తుంది.
అవునండి.
తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి పై కింద కాయ ఏ విధంగా ఉందో చెట్టు కింద కాయ, చివరి కాయ కూడా అదే సైజు వస్తుంది.
పై కాయ కూడా అంతే, అదే సైజు ఉంది,
అదే సైజు వస్తుంది. ఒకటి దానివల్ల ఎక్కువ బరువు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అది కలర్ ఒకటి మంచిగా ఉంటుంది,
కలర్ మంచిగా
ఓకే, వేసుకోవచ్చు అండి వెరైటీ?
వేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే సార్.
ఈ సంవత్సరం ఈ ఏరియా తోటలు ఎక్కడ చూడలేదండి.
ఓకే, ఈ విధమైన తోట ఎక్కడ చూడలేదు, Okay okay okay, thank you sir.
ఈ విధమైన తోట చూడలేదు. Okay okay, thank you.